నవరాత్రులలో నాలుగవ రోజు రూపం కూష్మాండాదేవి. గమ్మత్తుగా ఉన్న ఈ దేవి పేరులో ఉన్న అర్థాన్ని చూద్దామా? కు అంటే చిన్న, ఉష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన చిరునవ్వుతో స్వల్ప శక్తిని వెలువరించి విశ్వబ్రహ్మాండాన్ని సృష్టించినది ఈ తల్లి. అందుకే ఆమెను ఆదిశక్తి, విశ్వసృష్టికర్తగా భావిస్తారు. కూష్మాండాదేవి మనకు నేర్పే ముఖ్యమైన పాఠాలు: ఉత్సాహం, యాక్టివ్నెస్, చిరునవ్వు, స్మైల్, సానుకూలత, పాజిటివిటీ, ధన్యవాద దృక్పథంతో జీవించాలి. మీ జీవితంలోని ప్రతి మెరుగైన విషయాన్ని గుర్తించి తృప్తిని పొందండి. ఆశ మరియు ఉత్సాహం. ప్రతి కొత్త రోజు ఉత్సాహంగా ఇంకా ఆశగా ఆరంభించండి. ప్రకృతి మరియు సృష్టి ప్రతిబింబన. ప్రకృతిని ఇంకా విశ్వాన్ని గౌరవించండి. చిరునవ్వు మరియు ఆనందం. చిరునవ్వుని విడవకుండా ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇతరులలో ప్రసరించండి. ఓం కూష్మాండాయై చ నమః. రేపటి వీడియోలో స్కందమాత గురించి తెలుసుకుందాం. Stay tuned. ఈ రోజుకి సెలవు.